అప్పుడు ఐరోపా ఖండం అంటే, యూరోప్ ఖండం అంటే అది చాలా పాపులర్. ఐరోపా ఖండానికి సంబంధించిన వాళ్ళు వ్యాపారం కోసం వివిధ దేశాలకు వెళ్ళి ఆ వ్యాపారంతోనే ఆ రాజ్యాలను, ఆ రాజుల రాజ్యాలను ఆక్రమించుకొని వాళ్ళు నెంబర్ వన్గా వాళ్ళకి ఎదుగుతూ ఉండేవాళ్ళు. అట్లా వచ్చిన వాళ్ళే మన దేశానికి బ్రిటిష్ వాళ్ళు కానీ, ఫ్రెంచ్ వాళ్ళు కానీ, పోర్చుగీస్ వాళ్ళు కానీ, డచ్ వాళ్ళు కానీ వాళ్ళ కాలనీని, వాళ్ళకి ఉన్నటువంటి టెక్నాలజీని, అంటే ఆ బోటింగ్ ఏదైతే ఉందో సముద్ర తీర ప్రాంతాల నుంచి ఆ పడవల ద్వారా వచ్చి పరిపాలన చేసేటువంటి దేశాలు మారుతున్న ఆధునిక కాలమాన పరిస్థితులకు సంబంధించి వచ్చినప్పుడు అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ క్రమంలో భూమి మీద ఏడు ఖండాలు ఉంటాయి. ఆసియా, ఐరోపా, ఆఫ్రికా, ఆస్ట్రేలియా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అంటార్కిటికా. ఈ ఏడు ఖండాలకు సంబంధించి అంటార్కిటికా ఖండంలో మంచు ఖండం ఆడ జనాభా నివాసం ఉండడానికి ఆస్కారం లేదు. ఉన్నటువంటి ఆరు ఖండాల్లో ఐరోపా ఖండం ఉన్నటువంటి ఖండాల్లో చిన్న ఖండాల్లో ఐదో స్థానంలో ఉన్నా కూడా, రెండో స్థానంలో ఉన్నా కూడా, అంటే ఆస్ట్రేలియా ఇంకా చిన్న ఖండం అనుకోండి, దాని తర్వాత ఉన్నటువంటి ఖండాల్లో చిన్న ఖండం యూరోప్. యూరోప్ సమాజంలో ఇరవైకి పైగా దేశాలు ఉంటాయి. ఇలా ఆ దేశాల్లో ఒక ఛాలెంజ్ కనపడతా ఉన్నది. పరిపాలకులు ఏదైతే ఉన్నదో అవినీతి పరులు కావటం, ఇట్లాంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మనం ఆసియా ఖండంలో కూడా చూసాం, ప్రపంచ చరిత్రలో మనం చూస్తూ ఉన్నాం. మనం లేటెస్ట్గా శ్రీలంకకి సంబంధించి చూసాం. ఎందుకంటే అక్కడ అవినీతి పరులు రాజ్యం వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి వామపక్షాలకు రాజ్యాధికారం ఇస్తే వీళ్ళు కూడా అట్లనే ఉన్నారు. సో నాయకులు మారితే సరిపోదు, విధి విధానాలు మారాలి, అది ప్రజలకు అనుకూలంగా ఉండాలి. అవినీతి పోవాలి, అవినీతి చేతల పోవటంతో పాటుగా అవినీతి అంటేనే వామిటింగ్ వస్తుంది, అవినీతి చేతలు పోవాలి. దాంతో పాటుగా ఖచ్చితంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, సాగునీరు తాగునీరు అవకాశాలు పెంచాలి, విద్యా వైద్యం ఉపాధి రంగాల్ని డెవలప్మెంట్ చేయాలి, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేయాలి. ఏ దేశానికైనా ఆ విధంగా విదేశీ అప్పుల పాలు కాకుండా విదేశీ మార్గ విదేశీ మారకద్రవ్య నిల్వలు పెంచాలి, స్వయం సమృద్ధి వైపు దేశాన్ని నడిపించాలి. అలాంటి విధి విధానాలతోనే దేశమైన మనుగడ సాగించింది. కానీ యూరోప్ ఖండం ఇలా కొన్ని బాలరిష్టాలకి వెళ్ళిపోయినట్టుగా పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఒకవైపు రష్యా యుక్రెయిన్ యుద్ధాలు కావచ్చు, ఇంకొక వైపు వివిధ దేశాల్లో ఉన్నటువంటి విధి విధానాలు కావచ్చు, ఇవి ప్రపంచాన్ని ముందుకు నడిపించకపోగా వెనక్కి తీసుకుపోతున్న పరిస్థితిని ఇలా మనం చూస్తూ ఉన్నాం. సో ఇట్లాంటి ఉద్యమాలకు సంబంధించి శ్రీలంకలో చూసాం, బంగ్లాదేశ్లో చూసాం, వెనెజులాలో కూడా ఎలాంటి పరిస్థితులు వచ్చినాయి. ఉన్నదల్లా ఒకటే, అవినీతి ప్రభుత్వం మారంగానే సరిపోదు, విధి విధానాలు మారాలి. అది ప్రజలకు సంబంధించి ఇప్పుడు నేను చెప్పినటువంటి జెండా ఎజెండా ఏదైతే జెండా లేదన్నా కానీ ఎజెండా అయితే అదే ప్రపంచవ్యాప్త ప్రపంచ చరిత్ర అనుభవాలు ఏం చెప్తున్నాయంటే హిస్టరీ చదువుకున్నాడుగా. సో ప్రజలకు సంబంధించి త్రాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, ఉపాధి రంగాలు ఉండాలి, స్కిల్ డెవలప్మెంట్, ప్రజల పేదరికం నుంచి బయటపడాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలగాలి, స్వేచ్ఛావాయువులు పీల్చుకోగలగాలి, ఆ విధంగా బతకగలగాలి. సో ఎప్పుడు కరువు వస్తే పారిపోదాం ఈ దేశం నుంచి అన్న పరిస్థితులు ఉండకూడదు. వరదలు వస్తే ఇది ఇక్కడ ఉండటం మేము పుట్టడం చేసిన పాపం అన్నట్టు ఉండకూడదు. సునామీలు వస్తే ఎందుకు పుట్టినరా ఈ భూమి మీద అన్న పరిస్థితి ఉండకూడదు. ఇవి లేనటువంటి వాడు, ఇవి ఇలాంటి పరిస్థితులు లేనటువంటి వాడు ఆ ఏ దేశ పౌరుడైనా ఆ దేశాన్ని గురించి గర్వంగా సంతోషంగా హ్యాపీగా గుండెల మీద చేసుకుని ఇది నా దేశం అని చెప్పేసి ధైర్యంగా మనగలగడానికి ఆస్కారం ఉంది. ఆ విధంగా దేశాన్ని ఒకవైపు స్వయం సమృద్ధి వైపు నడిపిస్తూనే విద్యా, ఉద్యోగం, ఉపాధి రంగాల్ని స్ట్రెంథెన్ చేసుకుంటూ విదేశీ మారద్రవ్యాలను పెంచుకుంటూ దిగుమతులు తగ్గించుకొని ఎగుమతులు పెంచే కార్యక్రమం, వ్యవసాయ పారిశ్రామిక రంగాలు, సైన్స్ అండ్ టెక్నాలజీ రంగాలు, సముద్ర రంగం దగ్గర నుంచి ఆకాశ రంగం దాకా అన్ని రంగాల్లో ఆ దేశ ప్రాతినిధ్యం ఉండేలాగా ఆ విధంగా విద్యారంగాన్ని అభివృద్ధి చేసుకొని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అభివృద్ధి చేసుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఇందుకు పరిపాలకులకి చిత్తశుద్ధి చాలా ప్రధానమైందనేది ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. లేనప్పుడు జన్జెడ్ అంటున్నారు కదా, శ్రీలంకలో, బంగ్లాదేశ్లో, అదేవిధంగా వెనిజులాలో ఇట్లాంటి ఇది ఇప్పుడు ఆగ్నేయ యూరోప్ దేశాలైనటువంటి బల్గేరియాలో కూడా ఈ జన్జెడ్ ఆందోళనకి పరిస్థితి దారితీస్తున్న పరిస్థితిని మనం చూస్తాము. సో కారణాలు అయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి కారణాలే: విద్యా, వైద్యం, ఉపాధి రంగాలు, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, పేదరికం నుంచి బయటపడేయటం, బ్లాక్ మార్కెట్ నరకట్టడం, ధరలను కంట్రోల్లో ఉంచడం, పరిపాలకులు నీతివంతంగా పరిపాలన చేయటం, ఇవి చాలా ప్రధానమైనవి. ఇంకా ఆ దేశ కాలమాన పరిస్థితులకు సంబంధించి ఆ లోకల్ పరిస్థితులు ఉండొచ్చు. ఇవి చాలా యూనివర్సల్ లాస్గా నేను చెప్పదలుచుకున్నాను సోదరులారా, సోదరిమణులారా. ఆగ్నేయ ఆగ్నేయ యూరోప్ దేశమైన బల్గేరియా కూడా జన్జెడ్ ఆందోళనలో కలిసింది. సో ప్రధాని రోషన్ జెల్యజ్కోవ్, ఈ జెల్య జెల్యస్కోవ్ ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు అర్థం చేసుకోవాలి, ఐదు సంవత్సరాలలో ఎనిమిది ప్రభుత్వాలు మారినాయి అంటే, ఎనిమిది సార్లు ఎన్నికలు జరిగినాయి అంటే ఆ దేశంలో మీరు అర్థం చేసుకోండి. అదేం ప్రజాస్వామ్యం రా బాబు, ఎందుకు ఎందుకు ఉంటున్నారు అసలు? మీకు ఎందుకు రాష్ట్రపతి పాలనలాగా సైనిక పాలన ఏదైనా పెట్టండి కొన్ని సంవత్సరాలు. ఎందుకు ఐదు సంవత్సరాలు అంతగానో ఎన్నికలు పోతున్నారు? దేశంలో డబ్బులు బాగున్నాయా? పిల్లలు పెడుతున్నాయా? ఐదు సంవత్సరాల్లో తొమ్మిది ప్రభుత్వాలు కూలిపోయినాయి. తొమ్మిది ఎన్నికలు కాదు, తొమ్మిది ప్రభుత్వాలు కూలిపోయినాయి. అంటే పాలకుల అవినీతి మీద ప్రజాగ్రహం తప్ప మరొకటి కాదు. ఏ దేశ ప్రజలైనా ఎవడైనా తినడానికి, తినడానికి ఇల్లు కట్టుకోవడానికి బట్టి ఉండాల్సిందే. సో మిగతా డిమాండ్స్ ఒక భాగం. సో పరిపాలకులు ఖచ్చితంగా ధరలను అదుపులో ఉంచడం, పేదరికాన్ని రూపుమాపటం, త్రాగునీరు, సాగునీరు, విద్యా, వైద్యం, ఉపాధి రంగాలను స్ట్రెంథెన్ చేయటం, విదేశీ మార్గ నిల్వలు, ఖచ్చితంగా దేశంలో వ్యవసాయ పారిశ్రామికాల అభివృద్ధి ఖచ్చితంగా ఉండాల్సిందే. ఆ విధంగా ముందుకు పోయినప్పుడు ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి. సో బల్గేరియా ఉన్న పరిస్థితులే మళ్ళీ జన్జెడ్ ఇదిగా బల్గేరియా మనకి కనిపిస్తూ ఉంది యూరోప్ ఖండంలో. బల్గేరియా పార్లమెంటు రెండు వందల నలభై సీట్లు ఉంటే రెండు వందల ఇరవై ఏడు మంది రాజీనామా మంత్రులు పేరు కొత్త ప్రభుత్వం ఏర్పడేంత వరకు మాత్రమే కేబినెట్ పనిచేస్తుంది. జనవరిలోనే జెల్యే జెలియజ్కోవ్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. జనవరిలో అంటే సంవత్సరం కూడా కావట్లా, కేవలం ఆరు ఓట్ల మెజార్టీతోనే అవిశ్వాస తీర్మానం నెగ్గి కొత్తగా వచ్చినట్టు ప్రస్తుత ప్రధాని భారీ స్థాయిలో నిరసనని ఎదుర్కొంటుందంటే అర్థం చేసుకోవచ్చు. విధి విధానాలే మారకుండా వ్యక్తులు మారినంత మాత్రాన ముఖ్యంగా అక్కడ స్థానిక ప్రజలకు అర్థం కావాల్సింది ఏంటంటే నిరక్షరాస్యత ఎక్కువ ఉంటుంది, పేదరికం ఎక్కువ ఉంటుంది. అందుకోసం సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు. సో అందుకోసం వ్యక్తులు మారటం కాదు, విధి విధానాలు ఎవరు వచ్చారనేది కాదు, నల్లోడు వచ్చిండా తెల్లోడు వచ్చిండా అనేది కాదు.
వాళ్ళ విధి విధానాలు ఏంటి, వాళ్ళు ఏం చేశారు, ఏం చేస్తున్నారు, వాడి గత చరిత్ర ఏంది, ప్రస్తుత చరిత్ర ఏంది, భవిష్యత్తు ఏం చేస్తున్నాడు ఖచ్చితంగా చెప్పి రంగంలోకి రావాలనేది ఇలా మన ముందున్నటువంటి, ముఖ్యంగా ప్రపంచం ముందున్నటువంటి ప్రధానమైనటువంటి ఎజెండాగా, జెండాగా నేను చెప్పదలుచుకున్నాను. శ్రీ బల్గేరియా రాజకీయాలకు సంబంధించి ఏమన్నాడు ఆయన, వోక్స్ పాపులి వోక్స్ డి అని అర్థం అర్థం వచ్చేలాగా మాట్లాడాడు. ఇది లాటిన్ భాషకు సంబంధించినది అయినా కూడా ప్రజల వాణి ఆ దేవుడి వాణి అని దీనికి అర్థం అంట. మళ్ళీ చెప్తాను, వోక్స్ పాపులి వోక్స్ డి అంటే ప్రజల వాణి ఆ దేవుడి వాణి, ప్రజల మనోభావాలని నేను చెప్తా ఉన్నాను, ఇప్పుడు కాదు ఎప్పటి నుంచి చెప్తా ఉన్నాను. సో ఇది పరిస్థితి. ఒకవేళ ఇప్పుడు ఉన్నటువంటి జెలేజ్ కో ప్రభుత్వం కూలిపోతే ఇప్పుడు నెక్స్ట్ ప్లేస్లో ఉన్నటువంటి రెండో అతిపెద్ద పార్టీ రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా అధ్యక్షుని ఎన్నుకోవాల్సినటువంటిది. సో ఆయన రాదేవ్ కేర్ టేకర్ క్యాబినెట్ని ఏర్పాటు చేసి ఎన్నికల నిర్వహణకు వెళ్లాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి చూస్తే మరోసారి ఎన్నికలకు వచ్చే సూచనలు మనకి స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఐదేళ్లలో ఎనిమిది సార్లు ఎన్నికలు జరిగినా కూడా దేశంలో ఈ బాల్కాన్ ద్వీపంలో దే దీప దీపానికి సంబంధించి దీపకల్పానికి సంబంధించి రికార్డులో నిలిచిపోతుంది. కేవలం ఏడు మిలియన్ల జనాభా, అంటే ఏడు మిలియన్లు అంటే డెబ్బై లక్షలు అంటే కోటి మంది ఉన్నారు. ఇట్లే ఉంటుంది తక్కువ జనాభా ఉన్న కాడ, అంటే తెలంగాణ కంటే చిన్నది పాపులేషన్లో, విస్తీర్ణంలో ఎక్కువ ఉండి ఉండొచ్చు. సో ఇట్లాంటి పరిస్థితులే ఉంటాయి చిన్న చిన్న దేశాలకు సంబంధించి. ఈ అనిశ్చితి నుంచి ప్రజల్ని అప్పుల పాలు చేయడం తప్ప మరొకటి కాదు, సరైన పరిపాలన చేయకుండా. అంటే తెలంగాణలో వన్ బై థర్డ్ ఉన్నది, తెలంగాణ జనాభా నాలుగున్నర కోట్ల దాకా ఉంది కదా, అక్కడ ఒక డెబ్బై లక్షలు అంటే చిన్న దేశం ఇది. సో అందుకోసం పాలకులు మా దగ్గర డెబ్బై లక్షలు అంటే మా దగ్గర ఒక మూడు జిల్లాలంతా తెలంగాణలో. సో అదొక దేశం. మరి ఇక ఈ యూరోప్లో ఆ స్వేచ్ఛ ఉన్నది. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న కరెన్ని లేవు స్థానంలో జనవరి ఒకటో తేదీ నుంచి అమలు చేయాల్సినటువంటి ఉన్నప్పటి పరిస్థితికి అస్థిరత కారణంగా ఈ దేశం ఎన్నికలకు ఎడిపోతుందో తెలియని పరిస్థితిలో ఉన్నది. సో రెండు వేల ఏడులో ఐరోపా కూటమిలో చేరిన ఈ బాల్కన్ దేశం బల్గేరియా యూరోజోన్లో ఇరవై ఒకటో సభ్యదేశంగా నిల ఉంది. దేశవ్యాప్తంగా ఉవ్వెత్తున ఎగిసిపడినటువంటి హక్కుల ఉద్యమంలో పెద్దలే దిగిరావాల్సిన పరిస్థితి మనకు కనపడది. సో ప్రభుత్వంలో ఎన్నికైతే డెలియాన్ పివిస్కీ లేదా జీవీఆర్బి యూడిఎఫ్ నేత బొయ్కో బొరిస్కోవ్లు అవకాశం ఉండొచ్చు అనేది ఒక చర్చ జరుగుతుంది. బంగ్లాదేశ్, శ్రీలంక, నేపాల్ తరహాలో అక్కడ హింసాత్మక సంఘటనలు చేసు చేసుకోకపోవటం కొంత ఊరటే. యూరోప్ సమాజం కొంచెం జాగ్రత్తగానే ఉంటుంది, అడ్వాన్స్డ్ కదా వాళ్ళు. సో ఇట్లాంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. సో బడ్జెట్ ప్రవేశపెట్టడం పెట్టేందుకు కూడా ప్రభుత్వం వెనకడుగు వేస్తూ ఉంది. ప్రభుత్వంలో బాధ్యతాయుత వైఖరి, పారదర్శకత ఉండాలని, అందుకే కొత్త నాయకత్వం రావాలని యువత, వృద్ధ జనాభా ఎక్కువ కోరుకుంటుంది.
వాళ్ళే కదా మెయిన్ ఏ దేశంలో. నేను సో జెలియజ్కోవ్ రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ ప్యాకేజీని ఉదాహరిస్తున్నట్లు ప్రకటించింది ప్రకటించారు. ట్రేడ్ యూనియన్లు, ఉద్యోగ సంఘాలు సుతారము ఇష్టం లేదు వాటికి. మూలధన లబ్ధిపై పన్నులు పెంచడాన్ని పారిశ్రామిక రంగం నుంచి తీవ్ర నిరసన వ్యక్తమవుతుంది. పరిశ్రమలు మూసేస్తూ ఉపాధి కోల్పో కొరవడుతుందని భయం యువత చేతుల్లో ఉంది. యువత భయ భయాందోళనకు గురవుతోంది. టు డివిడెండ్లపై విధించే పన్ను కూడా రెండు రెట్లు పెంచి, ఒకటే ఎన్నికలు, మరి పన్నులు పెంచకపోతే వాడేం చేస్తాడు? అన్ని ప్రభుత్వాలు మారుస్తారా బాబు? అన్ని ఎన్నికలకు వెళ్తారా? కనీసం నాయకత్వ లోపమే అక్కడ మనకు కనప స్పష్టంగా బల్గేరియాలో మనకు కనపడతా ఉంది. సో నాయకులకు సంబంధించి మొదటి పార్టీ ఇదైనప్పుడు మిగిలిన ప్లేస్లో ఉన్నటువంటి పార్టీలు ఇది చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. ఐదేళ్లలో ఎనిమిది ఎన్నికలు, తొమ్మిది ప్రభుత్వాలు కూలిపోయినంటే ఆ దేశం ఎంత దీన పరిస్థితిలో, హీన పరిస్థితిలో, దయనీయ పరిస్థితిలో ఉందో అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. సో ఆ దేశ నాయకులే దరిద్రులు తప్ప మరొకళ్ళు కాదు మనకు అర్థమవుతున్నది. ఐదేళ్లలో ఎనిమిది సార్లు ఎన్నికలు ఏంట్రా బాబు, మిమ్మల్ని ఎట్లా భరిస్తున్నారు ఆ దేశ ప్రజలు? ప్రజలు అమాయకులు కావచ్చు, అమాయకులు కాబట్టి మిమ్మల్ని భరిస్తున్నారు. ఐదేళ్లలో ఎనిమిది ఎన్నికలు అయిపోతాడు ఎవడన్నా? ఐదేళ్ళకి ఒక్క ఎన్నికలే మా తెలంగాణలో, మా దేశంలో చాలా సీరియస్గా తీసుకుంటారు. కోపం వస్తే నామరూపకుండా చేస్తారు, నామరూపాలు లేకుండా చేస్తారు. ఎందుకు ఫ్యూడల్ బ్యాచ్ అన్నారా ఏంది? ఫ్యూడల్ పెట్టుబడిదారి బ్యాచ్ ఆడుకుంటున్నారా? మిమ్మల్ని ప్రజల్ని కాదు మిమ్మల్ని అనాలా, మీ నాయకత్వాన్ని, జాతీయ నాయకత్వాన్ని. దేశం నుంచి మీలాంటి నాయకులు తరిమి తరిమి కొట్టాలి. ప్రజలు అందుకోసం ఉవ్వెత్తున ఇది విధి విధానాలు దేశాభివృద్ధి కోసం బాటలు పడాలి. ఎవడు తిన్నా రెండు ముద్దలు ఆ రెండు రొట్టెలే కదరా బాబు. సో అందుకోసం బల్గేరియా అంటే స్థిరమైన ప్రభుత్వాలు ఉండాలి, కానీ డిక్టేటర్షిప్ లేకుండా ప్రజల ప్రయోజనాల కోసం ఇప్పుడు చెప్పినటువంటి తాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, ఉపాధి, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ధరల ధరల నియంత్రణ, బ్లాక్ మార్కెట్ అరికట్టడం, అవినీతి చెదలు లేకుండా వ్యవహరించడం, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organization.